హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఏంటంటే ఈరోజు వీడియో క్లిప్ చూస్తారు కదా, వీడియో మొదలవగానే కనుల విందుగా వినుల విందుగా ఉండేటువంటి దృశ్యాన్ని చూస్తారు కదండి. మరి దాన్ని తయారు చేయడానికి వెళ్ళిపోదాం వచ్చేయండి. వచ్చేయమన్నాను కదా అని వైజాగ్ వరంగల్లో తీసుకెళ్తాను అనుకున్నారు కాదండోయ్. ఇదిగోండి చక్కగా ఈ మొక్క వేయడానికి అన్నమాట. మరి దీనికి చాన్నాళ్ళ చరిత్ర ఉందండి. చాన్నాళ్ళు అంటే ఎన్నాళ్ళో ఎన్నేళ్ళో అనుకున్నారండోయ్, నెల నుంచి. అంటే పతిగారిని పాతిక రోజులుగా టబ్ తీసుకురండి, చక్కగా మొక్క వేసుకుంటాను, కొని తీసుకురండి కొని తీసుకురండి అంటే ఊరమ్మట వస్తాయిగా ఊరుకునే అవి కొనుక్కో అంటారండి. మరి ఊరమ్మట వచ్చినాయి ఇది ఒక్కొక్కటి వంద రూపాయలు చెప్తున్నాడంట. అదేంటి ఇదొకటే అనుకుంటున్నారేమో, దీనికన్నా డబుల్ సైజు ఉంటుంది చూసారా, అది కూడా వందే ఇది కూడా వందే. పెద్దది వందకు కొని చిన్నది వందకు కొని ఏం చేసుకుంటాం, ఓ యాభైకో లేకపోతే అరవైకో వస్తుంది, బయట తెచ్చేయండి అంటే అస్సలండి. పాతిక రోజులన్నా పట్టనట్టే ఉంటే ప్రత్యేకంగా ఆనియన్స్ ఆలూలు వేసుకుంటా పక్కన పెట్టినటువంటి టబ్ ఉందండి. కళ్ళు అటువైపు మళ్ళాయి అన్నమాట. మళ్ళీ మళ్ళగానే మనసు మళ్ళకుండా ఇదిగోండి ఇలా తెచ్చేసి దానికి నాలుగో ఐదు చక్కగాని బెజ్జాలు పెట్టానండి. మరి ఇందులో వేసిన వాటరు అందులోనే చెరువులో ఉన్నట్టు ఉండిపోకుండా సెలయేర్లా పారాలని చక్కగా కన్నాలైతే పెట్టానండి. మరి ఇదేంటమ్మా ఇంత పీచు పీచుగా ఉంది మట్టి అంటారేమో అండి. మరి మన ధర్మానికి మొక్కలకు మట్టి కూడా దొరకట్లేదంటే చూసుకోండి. మరి వెళ్ళాలంటే ఏ పొలం దగ్గరకు వెళ్ళిపోవాలి, ఎవరు వెళ్తారు, ఎవరి పొలం దగ్గరికి ఎవరు రానిస్తారండి. అందుకనే మరి పక్కింటి ఆంటీ గారు ప్రహరీ గోడ మీద ఎప్పుడో ముళ్ళ చెట్టు వేసారండో ఈ మొక్కలది పువ్వులది. మరి అది చనిపోయి ఆ మట్టి అంతా వృధాగా ఉందన్నమాట. అడిగితే ఇచ్చారండి, అడిగితే ఇచ్చారని ఆశగా తెచ్చేసుకుని చక్కగా ఇట్లా పెట్టేశానన్నమాట. ఆ మట్టి కాస్తంత వేర్లు ఉన్నాయి కానీ పని చేస్తుందిలేండి. దాంట్లో నేను కొద్దిగా వర్మీ కంపోస్టు, మా ఆయన గారు ఏదో మొక్క తెచ్చారండి రోడ్డు మీద ఉన్న పిచ్చి మొక్క, మరి ఎందుకు వేసుకున్నారో నాకు తెలీదు. అదేమన్నా మీకు తెలిస్తే చెప్దురు కానీ తర్వాత చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా. కానీ దానికోసం మట్టి తెచ్చుకున్నారండి. మొదట్లో వేసాను కదా పిడికుడు మట్టి, అది మిగిలిందనమాట. ఏంటో నా ఈ మొక్కల కోసం మట్టి ఇవ్వమంటే తీసుకురాలేదు, కానీ ఇలాగా అతనికి నచ్చిన మొక్క వేసుకుంటాక మాత్రం చక్కగా తెచ్చుకున్నారనమాట. మరి నేను ఈ పీసు మట్టినే పీసు అంతా తీసి అడిగిన కన్నాల దగ్గర మరీ సెలయేరులా పారిపోతే మొక్కలో ఉన్న మట్టి అంతా కూడా అలా అలా కొట్టుకుపోతుందని భయపడి అక్కడ కొద్దిగా అడ్డంగా పెట్టానండి ఆ పీసుని. ఇదిగోండి ఇదిగోండి ఈ మనీ ప్లాంట్లు ఉన్నాయి కదా, వైట్ మనీ ప్లాంట్లు, మరి ఆంటీ గారు ఇచ్చారండి. ఓయ్, ఎవరనుకుంటున్నారు? గంగక్క, భీమవరం గంగక్క గారు మాకు ఒకసారి పార్సిల్ పంపించారన్నాను కదా, అప్పుడు కూడా పంపించారండి పాపం. ఆ మనీ ప్లాంట్ వాటర్ ఓవర్ అయిపోయి బయట వాళ్ళని వేయమంటే ఇంటి దగ్గర లేనప్పుడు వాటర్ ఓవర్గా వేసేయడం వల్ల చనిపోయిందండి. మళ్ళీ వెళ్ళినప్పుడు ఇదిగోండి ఈ మొత్తం నాలుగు ఐదో ఇచ్చారండి. ఓయ్, రెండు ఒక దాంట్లో పెట్టాను, ఒకటి మళ్ళీ వేరే దాంట్లో పెట్టాను అనమాట. అలాగా ఒక దాంట్లో ఉన్నాయి అయితే తీసి ఆ మట్టి కూడా ఇందులో వేసేసి చక్కగా ఇందులో పెట్టానండి. దీంట్లో కొద్దిగా వర్మి కంపోస్ట్ అది వేసాను, మట్టి ఎక్కువ పడుతుంది కదా, ఇందులో రెండు మూడు రకాలు పెట్టుకున్నా అందంగానే ఉంటుందని అనిపించి పెట్టానన్నమాట. తర్వాత చేతులు కుదురుగా లేనప్పుడల్లా తెచ్చిపెట్టుకున్న మనీ ప్లాంట్ ముక్క ముక్కలుగా కట్ చేసి మరీ పెట్టేదాన్నండి. బాటిల్స్లోను ఆ బకెట్లలోనూ పెడితే ఇదిగోండి ఈ మాత్రం ఎదిగాయి అన్నమాట. ఇవి ఎదగడానికి ఇంచుమించు సంవత్సరం పట్టిందండి ఈ మాత్రం రావడానికి. వచ్చాయి కదా అని చక్కగానే ఇలా అయితే ఉపయోగించేస్తున్నానండి. అక్కడ ఇటు సైడ్ ఏమో ఒక మొక్క, అటు సైడ్ ఒక మొక్క పెట్టాను కదా, రెండు ఒక దానివేలండి. ఇది ఒకసారి తెచ్చింది, అది ఒకసారి తెచ్చింది అనమాట. మరి ఇవి ఎదగడానికి చాలా టైం పట్టేసింది ఇంతవరకు. ఇలా పెట్టానన్నమాట. ఇది గుబురుగా అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది కదండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ స్నేక్ ప్లాంట్ పెట్టానన్నమాట. అదేంటంటే అది అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చానండి. మట్టి లేక ఇప్పుడు దాకా వాటర్లో ఉందన్నమాట. బాగానే ఉందిలేండి, ఏమీ కాకుండానే చక్కగానే. మరి ఇప్పుడు ఇందులో వేసాను కదా, పిలకలతో పిల్లలతో కలకల్లా ఆడిపోతుందని ఆశించేస్తున్నానండి. మరి ఇక్కడ ఏంటంటేనండి ఈ మనీ ప్లాంటు అసలు ఎన్నిసార్లు పెట్టినాని ఈ కిందనే పడిపోతానంటుందండి. మరి కింద పడిపోతే మనం ఊరుకుంటామా అని గట్టిగా తాడేసి కట్టేసానులేండి ఊసకి. ఇటు సైడ్ కూడా బాగా కట్టానండి. మరి ఇటు సైడ్ చిన్నది ఉంది, అటు సైడ్ పెద్దది ఉంది. ఏమాత్రం ఎవరు ఎదుగుతారో ఫాస్ట్గా అని చెప్పేసి పోటీ పెట్టేద్దాంలేండి. పోటీ పెడితే ఎదుగుతాయి కదా, మన మైండ్ కన్నా అంతేనండి. ఏదన్నా సాధించాలని ఆ పోటీతత్వం చెప్తూ ఉంటుందన్నమాట. అలా పోటీతత్వాన్ని బట్టి మనం ఏదన్నా సాధించడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం అన్నమాట. లేదనుకోండి మైండ్ మొద్దుబారిపోయి మనసు చచ్చిపోయి ఏదో నిరాశగా బ్రతకాల్సి వస్తుంది. సాధించడానికి సాధన ఎంత ముఖ్యమో, పరిగెత్తడానికి కాళ్ళు ఎంత ముఖ్యమో, బ్రతకడానికి ఊపిరి ఎంత ముఖ్యమో, పని సాధించి చూపించడానికి ఓపిక, ఆశ, జిజ్ఞాస అంతే ముఖ్యమండోయ్. అలా ఆశలను పెంచేసి చక్కగానే ఈ మొలకలు పిలకలు వేసేసేటట్టు చక్కగా చేసేద్దాంలేండి. కానీ ఒక inspirational స్టోరీ చెప్పేసుకుందామండి. అయ్య బాబోయ్, ఇదేంటిది నా స్టాండ్ inspirational స్టోరీ అనగానే మెల్ల ఊపికైపోయి పక్కకు వంగిపోయిందండి. సర్లేండి సెట్ చేసేసాను. అదేంటది మళ్ళీ వంగిపోతుంది ఏంటండోయ్? ఆగమ్మా నువ్వు, చిన్నగా చిన్న కథ చెప్పుకుందామంటేని అలా వెళ్ళిపోతావేంటి? ఇదిగోండి ఇదిగోండి ఇదైతే ఎలా సెట్ చేశాను కదా, స్టోరీ చెప్పేస్తాను నేనేండి. ఒక ఊర్లోని ఒక చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం దగ్గరగా ఆ గుడిలోని ఒక భక్తుడు దేవుడితో ఇలా మొరపెట్టుకుంటున్నాడంటండి. దేవుడా, నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, నన్ను ఎందుకు ఇంత పేదవాడిగా పుట్టించావు, ఏది చేతగాని వాళ్ళ ఎందుకు చేసావు దేవుడా, అసలు కాళ్ళకి వేసుకుంటే చెప్పులు కూడా లేకుండా ఉన్నా, అన్ని కష్టాలు ప్రపంచంలో ఉన్న అన్ని బాధలు నాతోనే ఎందుకుంటున్నాయి దేవుడా అని చెప్పేసి దేవుడికి మొరపెట్టుకుంటున్నాడంటండి. ఈలోపు పక్కనే ఇంకొక భక్తుడు వచ్చాడంటండోయ్. వచ్చి దేవుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడంటండి. ఎందుకు అనుకుంటున్నారు వినేయండి మరి. వినేయమన్నాను కదా అని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మరీ విన్నారు. వినకండి బాబు, అలాగా చెవికి చాలా ప్రమాదం అంట. చెవుల గురించి పక్కన పెడితేనండి ఏ పక్కనో పెట్టారండోయ్, మళ్ళీ మర్చిపోతారు. ఆ చెంపకోటి ఈ చెంపకోటి పక్క పక్కన పెట్టేసుకుని వినేయండి స్టోరీ. మరి మీకు నవ్వు వస్తుంది కానీ కథ చాలా సీరియస్ అండి, వినండి చెప్తాను. మరి ఆ భక్తుడు మరి ఆ దేవునికి ఎందుకు కృతజ్ఞత చెప్పుకుంటున్నారు అనుకుంటున్నారు? చాలామందికి కాళ్ళు చేతులు కూడా ఉండట్లేదు దేవుడా, కనీసం నాకు కాళ్ళు మాత్రమే లేవు, చేతులు చక్కగా ఉన్నాయి. చాలామంది కాళ్ళు చేతులు ఉన్న నడవలేని స్థితిలోనూ లేవలేని స్థితిలోనూ మంచం పైన ఉండి జీవం కొనసాగిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి నాకు లేకుండా నన్ను కరుణించినందుకు నేను నీకు కృతజ్ఞుడినై చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను స్వామి అని దండం పెట్టుకుంటున్నాడంటండి. అప్పుడు యువతల వ్యక్తికి అనిపించింది కదా, స్వామి నీవు ఏది ప్రసాదించినా సరే ఎవరికి ఎంత అర్హత ఉందో, ఎవరికి ఏది అవసరమో అది మేము నిన్ను అడగకుండానే నువ్వు ఇస్తావు స్వామి. దానిని మేము ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాము, ఎంతవరకు తృప్తిగా బతుకుతున్నాం అనేది మా మనస్తత్వం మీద మా మీద ఆధారపడి ఉంటుంది స్వామి. ఇకనైనా నా కళ్ళు తెరిపించావు, అందుకు నేను చాలా రుణపడి ఉంటానని అతను కూడా దేవుడికి చక్కగా ధన్యవాదాలు అని దేవుడికి కృతజ్ఞత తెలుపుకుని చక్కగా ఆనందంగా ఇంటికి వెళ్ళాడంటండి. ఇక్కడ చెప్పడానికి ఉపయోగించిన సందర్భం కానీ అక్కడ ఉపయోగించినటువంటి సంఘటనలు కానీనండి, ఏదైనా సరే ఒక ఎగ్జాంపుల్గా మాత్రమేనండోయ్. సీరియస్గా ఏమీ అనుకోకుండా దానిలో నీతిని గ్రహిస్తే చాలండి మీరు. మరి అసలు సంగతికి వచ్చేస్తానండి. వీడియోని ఇంతవరకు ఓపికగా చూసినందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, వ్లాగ్ రూపంలోను, ఇలా మొక్కలు పెట్టుకునే వీడియో రూపంలోను.